ఈరోజు అందరికీ నా శాస్త్రం వింటున్న అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు నేను చెప్పే శాస్త్రాన్ని గుడ్డిగా నమ్మమని నేను చెప్పట్లే. మీ రేఖలు మీరే చూసుకోండి. అయ్యా ఒక రేఖ ఉంటే మాత్రం ఫలితం రాదు. ఒక రేఖ ఫలితం రావాలంటే ఇంకొక భాగంలో ఇంకొక వేళ్ళు కానీ ఇంకొక స్థానం కానీ బాగుండాలి. ఆత్మరేఖ ఆత్మరేఖ బుద్ధిరేఖ, ఆయుష్ రేఖ బాగుండాలి. మీ రేఖ ఉంటే ఫలితం రెండింతలు ఉంటుంది. ఈరోజు నీ మీరు ఒక రచయితగా స్థిరపడాలంటే, రచయితగా రాణించాలంటే, రచయితగా లాభం పొందాలంటే రేఖ ఎలా ఉంటుందంటే ఈ చంద్రస్థానం నుండి ఈ ఉంగరపు వేలుకు రేఖ ఉంటుంది. చూడండి, చంద్ర చంద్రస్థానం నుండి ఒక రేఖ, ఇది చంద్రస్థానం. ఈ చంద్రస్థానం నుండి రేఖ ఒక రేఖ రవిస్థానం చేరితే మీరు రచయితగా రాణింపు ఉంటుంది, లాభం ఉంటుంది. అదేవిధంగా ఈ కనుపులు కూడా బాగా ఒప్పుకుని అనుకో, పై కొంచెం ఎత్తుగా ఉంది అనుకో, ఖచ్చితంగా కవిగా రచయితగా రాణింపు ఉంటుంది. అంటే ఈ యొక్క ఉంగరపు వేలు, ఈ ఉంగరపు వేలు కనుపులు కొంచెం ఎత్తుండి ఈ చంద్రస్థానం నుండి ఒక రేఖ రవిస్థానం చేరితే ఖచ్చితంగా మీరు రచయిత అయ్యే అయి అవటమే కాకుండా ఐశ్వర్యము, ఇష్టకార్య సిద్ధి, మనోరథ స్థితి కూడా పూర్తిగా వచ్చును. అయితే ఈ మనోరథ స్థితి మాత్రం మీరు అనుకునేది మీ మనసులో ఉన్నది జరగాలంటే శనిస్థానం కూడా బాగుండాలి. రచయితగా కవిగా మీరు ఐశ్వర్యం పొంద పొందాలంటే ఈ చంద్రస్థానం నుండి రేఖ రవిస్థానం చేరాలి. ఈ శనిస్థానం కూడా బాగా ఉంటే మనోరథ స్థితి కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ విధంగా నేను చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.